M news కి స్వాగతం. పిఠాపురంలో బాపనాచార్యుల స్వగృహం వద్ద శ్రీపాద శ్రీ వల్లభ బాపనాచార్యుల దేవాలయం లోక కళ్యాణార్థం పిఠాపురంలో మహా చండీయాగం కార్యక్రమం నిర్వహించారు. ముందుగా దత్త జయంతి పురస్కరించుకుని దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహాచండీయాగ కార్యక్రమాన్ని పండితులు ప్రారంభించారు. ఈ మహాచండీయాగంలో వేలాదిగా భక్తులు పాల్గొని యాగాన్ని నిర్వహించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అల్లం సత్యనారాయణ శర్మ, సుందర రామరాజు, వియ్యపు రామన్నరాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జటాధరం పాండురంగం సోలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని కోరుతూ దత్త జయంతి సందర్భంగా మార్గశిర పౌర్ణమి గురువారము చాలా విశేషమైనటువంటి ఈ రోజున శ్రీపాద బాపనార్య గృహం తరపున, బాపనార్య ఆలయం తరపున నేటి రోజున చాలా విశేషమైన పర్వదినం కనుక ఎన్నో రోజుల బట్టి కూడా 33 కోట్ల సిద్ధమంగళ స్తోత్రాన్ని జపింపజేసి ఎక్కడెక్కడి నుంచో ఎందరో భక్తులు ఆ యొక్క స్తోత్రాన్ని పఠింపజేసి ఆ స్తోత్రం యొక్క పూర్ణాహుతి, అలాగే మన యొక్క బాపనార్య గృహం తరపు నుండి పల్లకి కిందటి సంవత్సరం బయలుదేరి వెళ్ళినటువంటి పల్లకి అనేక జ్యోతిర్లింగాలను, అష్టాదశ శక్తిపీఠాలను, గురు ఆలయాలను, దత్తాత్రేయ సంబంధమైనటువంటి అనేక ఆలయాలను, పుష్కరాలను అనేక చోట్ల తిరుగుతూ ఈ సంవత్సరం విజయదశమికి తిరిగి వచ్చిన సందర్భంగా ఆ యొక్క శక్తిపాతం వైభవం, స్వామివారి యొక్క వైభవం నలుదిశలా కూడా వ్యాప్తి చెందాలనే ఆకాంక్షతోటి స్వామివారి యొక్క కీర్తి, శ్రీపాద వల్లభ స్వామి యొక్క కీర్తి నలుదిశలా వ్యాప్తి చెందాలనే ఆకాంక్షతో శ్రీపాద బాపనారి ఆలయం తరపున నేటి రోజున ఈ యొక్క మహాచండీ యాగం సుమారుగా 108 కుండములతోటి 1008 పైచిలుకు దంపతులతో ఏకకాలంలో చండీ హోమం చేయాలనే సంకల్పం చేయడము, అలాగే స్వామివారికి గత 2 రోజులు బట్టి కూడా సవితృగాఢక యాగం, సవితృగాఢక చైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ పిఠాపురంలో శ్రీపాద స్వామి వారి జన్మించడానికి కారణమైనటువంటి సవితృగాఢక యాగాన్ని గత 2 సంవత్సరాలుగా వైభవంగా శ్రీపాద బాపనార్య గృహం తరపున నిర్వహించడము, ఇది 3వ సంవత్సరం కావడం చాలా విశేషంగా. అందుచేతనే భక్తజనాలందరి చేత కూడా ఈ యొక్క అమ్మవారి యాగం నిర్వహించాలని సంకల్పం చేయడము. ఈ రోజున అనేక గ్రామ దేవతలు, ప్రతి ఆలయానికి ప్రతి గ్రామానికి కూడా ఒక్కొక్క దేవత ఉంటుంది. అయితే గ్రామ దేవతలు అనేక మంది విస్మరిస్తున్నారు. అటువంటి గ్రామ దేవతల అనుగ్రహం మనందరికీ సంపూర్ణంగా ఉండాలని, స్వామివారి యొక్క కీర్తి నలుదిశలా వ్యాప్తి చెందాలని శ్రీపాద బాపనార్య గృహం తరపున సంకల్పం చేయడం, భక్తులందరి సహాయ సహకారాలతో ఉచితంగా ఒక్క చండీ హోమం చేయడమే చాలా కష్టతరమైనటువంటి పని. అటువంటిది 108 గుండాలలో 1008 దంపతులతో ఏకకాలంలో చండీ హోమానికి సంకల్పం చేయడం స్వామి అనుగ్రహంతో దిగ్విజయంగా ఈ రోజు ప్రారంభించాము. హోమ కార్యక్రమం జరుగుతోంది. మరి కొద్దిసేపట్లో మహాపూర్ణాహుతి కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అందరి చేత కూడా అన్ని ద్రవ్యాలు వేయించాలనే సంకల్పంతో అందరూ పాల్గొనాలని, లోకం సుభిక్షంగా ఉండాలని విశ్వశాంతి కోరుతూ ఈ యాగాన్ని శ్రీపాద బాపనార్య గృహం తరపున, బాపనార్య వారి ఆలయం తరపున ఇక్కడ చండీ హోమం నిర్వహించడం జరుగుతోంది. అలాగే సవిత్రఘాటక మహాయాగము, దత్త సప్తాహ మహోత్సవాలు, దత్త హారతులు విశేషంగా బాపనార్య గృహంలో జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా అఖండ నామ సంకీర్తన, అందరికీ కూడా భోజనం, అందరికీ కూడా అన్నప్రసాదం ప్రతిరోజు కూడా ఎప్పటి నుంచో నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతిరోజు పల్లకీ సేవ, అభిషేకం ఇత్యాది ఎన్నో కార్యక్రమాలు వైభవంగా అనఘాష్టమి వ్రతములు, పౌర్ణమికి చండీ హోమం, రుద్రహోమం, గణపతి హోమం ఇత్యాది అనేక హోమ కార్యక్రమాలన్నీ కూడా బాపనార్య గృహంలో నిర్విఘ్నంగా నిరాటంకంగా స్వామివారి అనుగ్రహంతో జరుగుతున్నది. కావున యావన మంది కూడా ఈ జరిగే కార్యక్రమాల్లో పాల్గొని, ఇక రాబోయే రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో యావన మంది పాల్గొని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం. జై గురుదేవదత్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.